నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. కార్తీక మాసం అప్పుడే పదమూడు రోజులు గడిచిపోయిందండి. ఈరోజు మనం పదమూడవ అధ్యాయాన్ని వినబోతున్నాం. ఈ అధ్యాయంలో కన్యాదానం చేయటం వల్ల ఎంతటి శుభ ఫలితాలను పొందుతామో, అలాగే ఒకవేళ కన్యను గాని విక్రయించి ఆ ధనముని వాడుకుని సుఖము పొందాలనుకున్నవాడు ఎటువంటి పాపములను పొందుతాడు అనేది ఈ అధ్యాయంలో చూడబోతున్నాం. తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం. వశిష్ఠ వశిష్ఠుడిట్లా చెప్పెను: జనక మహారాజా, కార్తీక మాసమునందు చేయదగిన ఆవకశ్యములైన కార్తీక ధర్మములను మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవన్నీ చేయదగినవి. చెయ్యని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారును నరక భయముల వారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్యుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయించుటకు ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మపుత్రుని బ్రాహ్మణపుత్రునకు ఉపనయనమును చేయించి దక్షిణ ఇచ్చిన ఎడల అనేక జన్మములోని పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనమును చేయించునప్పుడు ఆ వటువుచే చేయబడిన గాయత్రి జపఫలము వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పుటకు నాకు శక్యము కాదు. పదివేలు తాటాకములు ద్రవ్వించు పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు నూరు బావులు త్రవ్వించిన పుణ్యమును, నూరు తోటలు వేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణునకు ఉపనయనము చేయించిన పుణ్యములో పదిహారు వంతులు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానము చేసి తరువాత మాఘమాసమునందు గాని వైశాఖ మాసమందు గాని ఉపనయనమును చేయించవలెను. సాధువులు శ్రోత్రియులను అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలములు గలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఈ ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల కలిగడి ఫలము చెప్పుటకు భూమి అందు గాని స్వర్గమందు గాని ఎవ్వనికి సామర్థ్యము లేదు. పరద్రవ్యము వలన తీర్థయాత్రము, దేవబ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును.
కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల
అనంత ఫలములు కలుగును. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను పాప విముక్తుడగును, తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు. ఆ కథ చెప్పెదను, సావధానుడవై వినుము. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడును రాజు కలడు. మిక్కిలి వీర శౌర్యములు కలవాడు. అతడు దుర్మార్గతుడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయింపబడిన వాడై రాజ్యభ్రష్టుడై
భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కందమూలాదులు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయెను. నర్మదా నదీ తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందామె సుందరి అయిన ఒక కన్యను కనును. రాజు అరణ్య నివాసము, వన్యహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకుని తన పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వపుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారిణి అయి ఉండెను. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరముల సంవత్సరముల వయస్సు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యను చూచి ఒక మునికుమారుడు, సువీరా, నీ కూతురిని నాకిచ్చి వివాహము చేయమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారా, నేను దరిద్రుడనగును నీ కనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితివేని ఈ కన్యను నీకిచ్చెదను అని అనెను. ఆ మాట విని మునికుమారుడు ఆ కన్యయందు కోరికతో, రాజా, ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనము నీకిచ్చెదను, దానితో నీవు సుఖములను పొందగలవు అని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలను విని రాజు సంతోషించి అలాగుననే చేసెదను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా నదీ తీరమందే తపము ఆచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజునకిచ్చెను. రాజు తన ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురిని ఇచ్చి తన యొక్క గృహ్యసూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను.
కన్య విక్రయ ద్రవ్యంతో తాను భార్యయు జీవించుచుండిరి. భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూచి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన ఎడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మమంతయు గడుచునని సంతోషించెను. రాజు ఇట్లు తలచుచుండగా పూర్వపుణ్యవశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాలమందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును చూచెను. కౌండిన్యగోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావు చెప్పుము అని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్యావియోగముతో సమానమైన వియోగ దుఃఖములు లేవు. దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భుజించుచు ఈ వనమందు నివాసం చేయుచు కాలము గడుపుచున్నాను. ఈ అరణ్యమునందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యవ్వనము రాగానే ఒక మునికుమారుని వలన బహుధనము గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంక ఏమి వినగోరితివో చెప్పుము
అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనను ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్న నమ్ము కన్య నమ్ముకుంటివి. కన్యా విక్రయము మహాపాతకములలోనొకటి. కన్యను విక్రయించిన వారు అసీపత్రవనమను నరకమనుభవింతురు. ఆ ద్రవ్యములతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియును కాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయేగాక అతడు మహానరకము అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎటి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుకు ధర్మబుద్ధి కల వానికి కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానమునరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలమును పొందుటయేగాక మొదట కన్యను విక్రయించిన దాని పాప ఫలమును కూడా తొలగిపోవును అని రాజుకు హితబోధ చేయగా, అందుకు రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దాన ధర్మము వలన వచ్చిన
ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చెడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జాడ విరవమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలరు. కానీ ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమయ్యున్న వారిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనము ఎవ్వరిత్తురో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును. కానీ కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చిగా నుడివెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుపోయి యమలోకములో అసిపత్రవనమను నరక భాగమున పడివేసి అనేక విధములు బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట
స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శత్రుకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమందుంచినారని విచారించుకుని ధైర్యముతో యమునితో, సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపమును చేయని నాకు ఈ నరకమెందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీయూ వృధాగా పోయినవే. ఇదిగాక స్వర్గమందున్న నాకు నరకమున పడుట ఎందుకు కలిగినది అవి అని శృతకీర్తి చెప్పిన మాటలను విని యముడు పలికెను. శృతకీర్తి, నీవన్నమాట సత్యమే. కానీ నీ వంశస్థుడు సువీరుడను వాడు ఒకడు దురాచారుడైన కన్యాద్రవ్యము చేత జీవించువాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందు ఉన్నారు. తరువాత భూమియందు దుష్టయోనులయందు జన్మించెదరు. శృతకీర్తి, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నదీ తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికింకనూ వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచ్చటికి వెళ్ళి అచ్చట ఉన్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చువాడు లోకాధిపతి అగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానం చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడుల ధనదానమయును లోకాధిపతియు అగును. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులనిచ్చి కన్యకను తీసుకుని వరునికిచ్చి వివాహం చేసిన ఎడల కన్యాదాన ఫలము పొందును. నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణునకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు అని పలికెను యమధర్మరాజు. శృతకీర్తి యముని మాటలు విని అట్లేనని యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్ల పక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా ఉండెను. తరువాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గమునకు చేరెను. కార్తీక మాసమందు కన్యాదానమాచరించని వాడు విగత పాపుడగును. ఇందుకు సందేహమే లేదు. కన్యామూల్యము ఇవ్వలేని వాడు మాట సా మాటతోనైనా వివాహమునకు సాయము చేసిన వారి పుణ్యమునకు అంతులేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతం ఆచరించువాడు హరి సాయుధ్యమును పొందును. ఇది నిజము. నా మాట నమ్ముము. ఈ ప్రకారముగా శ్రీ కార్తీక వ్రతమాచరించని వారు రౌరవ నరకములను పొందుదురు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే త్రయోదశాధ్యాయ సమాప్తః. ఇంతటితో పదమూడవ అధ్యాయం పూర్తయిందండి. విన్నారు కదా, మనం చేసే పాపాలకి చనిపోయి పైలోకంలో ఉన్న మన పితృదేవతలు కూడా అనుభవించాల్సి ఉంటుంది. అందుకే ఉన్నన్ని రోజులు మంచిగా నలుగురికి సహాయపడేలా జీవించే శక్తిని ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి కోరుకుందాం. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం కార్తీక దామోదరాయ నమో నమః. తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.